హలో అందరికీ, మీలో ఎంతమందికి గోరుచిక్కుడుకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరి గోరుచిక్కుడుకాయ ఫ్రైని టేస్టీగా చేసుకోవడానికి ముందుగా గోరుచిక్కుడుకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి వేసి వాటర్ వేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా కరివేపాకును వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసి ఒక నిమిషం కలుపుకొని కొద్దిగా పసుపుని, రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా గ్రైండ్ చేసుకొని మన గోరుచిక్కుడుకాయ ముక్కల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా కారం కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రోజు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos. Thank you for.